Hi friends, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈరోజు చూపిస్తా మా ఇంటి కలబంద. చూడండి, చాలా పెద్దది, చాలా సంవత్సరాలు అయిపోతుంది దీన్ని వేసి. చూసారు కదా, దీనికి పొడుగ్గా కాడలు కూడా వచ్చాయి. చూడండి, పైన ఎండ బాగా కొడుతుంది. మధ్యాహ్నం తీసాము ఈ వీడియో. చూసారు కదా, బాగా ఉంది. అందుకు కనకాంబరాలు చూసారు కదా, హైబ్రిడ్ కనకాంబరాలు ఇవి, మామూలు కనకాంబరాలు కాదు. అందరింట్లో ఆల్మోస్ట్ అందరింట్లో ఉంటాయి. చూడండి, చిన్న మొక్క పైన చూసారు కదా, పైన కూడా బీరపాదు, అమ్మడ బీరపాదు, ఇది మొత్తం అంతా పాకేసింది పైన. ఇక్కడ కూడా కింద కూడా వచ్చింది. మధ్యలో జామ చెట్టు కూడా ఉంది చూసారా, జామ చెట్టు చూసారు కదా. అమ్మడ బీరపాదు మొత్తం అంతా పాకేసింది. కాయలు కూడా చాలా వచ్చాయి. దాని లోపల చూసారు కదా, దాని లోపల కదా విరజాజులు అంటారు, జాజులు, విరజాజులు అందరికీ తెలుసు. ఇంకో ఇవి ఒక టూ మంత్స్ అయితే ఇవి మొత్తం మొగ్గలు వచ్చి మంచి స్మెల్ వస్తాయి. పూలన్నీ బాగా స్మెల్ చూసారు కదా, అదిగో చూసారు కదా విరజాజులు. అది మా ఇంట్లోనే ఉంటాయి, చాలా వరకు వేసుకుంటాం మేము. దీని లోపల ఒక కాయ ఉంది చూసారు కదా, ఇదిగో బీరకాయ. ఇది ఇలా కనిపిస్తుంది కానీ ముదురు కాదు, లేతదే. ఇది ఒక ఇది ఒక టైప్ ఆఫ్ బీరకాయ చూసారు కదా. ఇంకొకటి ఇంకొకటి ఇక్కడ ఉంది చూసారు కదా. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి. కార్తీక మాసం అంటే పైన చూసారు కదా, ఇంకా పిందెలు కూడా చాలా ఉన్నాయి, పెద్దవన్నీ చాలా ఉన్నాయి. కార్తీక మాసం అంటేనే ఒకసారైనా తినాలని అందరూ అనుకుంటారు. ఒకసారి నేను కూడా చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.